Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో french fries ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను french fries చేయడానికి నాలుగు బంగాళదుంపలు తీసుకున్నానండి. పైనున్న తొక్క తీసేయాలి. ఇలానే మిగిలిన బంగాళదుంపలకు కూడా పైనున్న తొక్క తీసేసి నీళ్ళల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందామండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ french fries వచ్చేసి నేను మరీ అంత లావుగా కాకుండా మరీ అంత సన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని బంగాళదుంపల్ని ఫ్రెంచ్ ఫ్రైస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. నీళ్ళల్లోకి వేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్ళు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని నీళ్ళను వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇప్పుడు దీ ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక మనం కట్ చేసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ను వేసుకొని ఉడికించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇలా పొంగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ నీళ్ళను వంపేసి చల్ల నీళ్ళని వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు చల్ల నీళ్ళలో ఉంచుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత నీళ్ళు ఏమీ లేకుండా ముక్కల్ని వడకట్టుకొని తీసుకోవాలి. ఒక పొడిగుడ్డు మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత వీటిని రెండు విధాలుగా ఫ్రై చేసుకోవచ్చండి. ఒకటి ప్యాన్ ఫ్రై చేసుకోవచ్చు, రెండు డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. ప్యాన్ ఫ్రై ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక మనం ఉడికించుకొని ఆరబెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలానే మిగిలిన ఫ్రెంచ్ ఫ్రైస్ని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు మిగిలిన ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇలానే అన్నీ ప్యాన్ ఫ్రై అన్నా చేసుకొని తీసుకోవచ్చండి, లేదా డీప్ ఫ్రై అన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కాక ఫ్రెంచ్ ఫ్రైస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలానే మిగిలిన ఫ్రెంచ్ ఫ్రైస్ని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి.
చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా మన french fries రెడీ అయిపోయాయి. ఈ french fries రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.